Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీరంతా బాగున్నారా? నేను మాత్రం అసలు బాగాలేనండి. నా ఛానల్ మీద కాపీ రైట్స్ వేశారు. ఈ కథ ఎవరిదోనట. ఈ కథ ఎవరిదో అయితే నేను ఇలా 2 రోజులకి 3 రోజులకి ఎందుకు పెడతానండి? ఎవరిదో కాపీ చేసే పని అయితే అలా కాపీ చేసి ఇలా రోజుకు 2-3 ఎపిసోడ్లు పెట్టేద్దును కదా. నాకు కూడా మనీ బాగా వస్తాయి కదా. నేను సొంతంగా రాస్తున్న నా కథని వాళ్ళ కథని పోలి ఉందని కాపీ రైట్స్ వేశారు. ఒకవేళ నా ఛానల్ కూడా పోవచ్చండి, చెప్పలేను. అందుకే నేను మరో ఛానల్ పెట్టాను, దాన్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ ఛానల్ పోతే అందులో నా కథలు వినటానికి ట్రై చేయండి ప్లీజ్. ఆ ఛానల్ పేరు @SmithaStories71. Link డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్లీజ్ ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇలానే ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఎక్కడో చదివిన కథని నేను నాకు అనుకూలంగా నాకు వచ్చినట్లుగా నేను ప్రిపేర్ చేసి మీకు ఇస్తున్నానండి. వాళ్ళు అది తమ కథే, మొత్తం తమ కథే అన్నట్లుగా కాపీ రైట్స్ వేశారు. అవన్నీ వేయటానికి తిప్పి వేద్దామనుకుంటే నాకు ఏమో బాగా ఇంగ్లీష్ అది రాదు. అవన్నీ పూర్తి చేయటం అది ఎట్లానో నాకు తెలియలేదు. ఏం చేయాలో అర్థం కాక నేను కూడా ఈ ఛానల్ మీద హోప్స్ వదిలేసుకున్నాను. మరో ఛానల్ స్టార్ట్ చేశాను. అది కనుక మీరు ఫాలో అయితే ఇక నుంచి నా స్టోరీస్ అందులో వస్తాయి. మీరంతా నాకు అండగా ఉంటే చాలండి, ఎక్కడైనా నా స్టోరీస్ నేను అప్లోడ్ చేస్తాను. Please subscribers, please help me, support me. @SmithaStories71ని subscribe చేసుకుని Mate mantram ఛానల్ లాగానే ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దామా? నీ మీద మనసాయెరా 63వ భాగం. రూమ్లోకి వచ్చిన సుమని చూసి, త్వరగా జలకాలాడి రండి మేడం, మీతో చాలా పని ఉంది అన్నాడు. మీరు మరీ పిచ్చి వేషాలు వేయకండి, కూతురు అల్లుడు ఇంట్లోనే ఉన్నారు అంది సీరియస్గా సుమ. ఉంటే ఏమైందే, మొగుడు పిల్లలు ఎలా ఉండాలో చూసి నేర్చుకుంటారు వాళ్ళు కూడా. ఎవరితోనో తెచ్చుకొని ఈ పని చేస్తే తప్పే, నీతో చేస్తే తప్పులేదు. ఈ సోదాపి త్వరగా స్నానం చేసిరా, మధ్యాహ్నం తప్పించుకున్నావు, ఇప్పుడు కూడా ఎగ్గొట్టావంటే నేను ఊరుకోనమ్మాయి, నాది నాకు కావాల్సిందే అన్నాడు ఆమె బుగ్గ మీద చిటికేస్తూ. సిగ్గులేకపోతే సరి, కూతుర్ని అల్లుణ్ణి ఇంట్లో పెట్టుకొని ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్లీజ్ బుజ్జి, ఈరోజు వదిలేయి, రేపు ఎలాగో వాళ్ళు వెళ్ళిపోతారు, ఆ తర్వాత మీ ఇష్టం అంది బుజ్జగిస్తున్నట్లుగా. వాళ్ళు ఉంటే మనకేమైందే, ఇదేమైనా తడికెల ఇల్లా? పైగా మన ఇంట్లో రూమ్స్ అన్నీ సౌండ్ ప్రూఫ్. నా సహనానికి పరీక్ష పెట్టకుండా వెళ్ళవే బాబు అని ఆమెను బాత్రూంలోకి తోసి తలుపు బోల్ట్ పెట్టేశాడు. అయ్యో, నేను బట్టలు టవల్ తీసుకోలేదు అని తలుపు కొడుతున్న సుమతో, నీ స్నానమయ్యాక నేను ఇస్తాలే, నోరు మూసుకొని ఫస్ట్ స్నానం కానీ అన్నాడు. ఈ మహానుభావుడితో ఏదొచ్చినా తట్టుకోలేం.
ఇంకా కుర్రపిల్లలం అనుకుంటున్నాడు. వయసు మీద పడుతున్నా స్పీడు తగ్గలేదు, ఆ యావా తగ్గలేదు అని నవ్వుకుంది. అమ్మో, వయసు ఎక్కువైందంటే మళ్ళీ అదొక గోల, మరీ చంపుకొని తింటాడు అనుకుంటూ స్నానం పూర్తి చేసి బుజ్జి టవలివ్వు అని బాత్రూమ్ డోర్ తట్టింది. ఇక్కడ ఎవరూ లేరు బుజ్జమ్మ, రావచ్చు అన్నాడు నరేంద్ర. ప్లీజ్ బుజ్జి టవల్ ఇవ్వమ్మా అంది ప్లీజింగ్గా. అతను టవల్ తీసుకెళ్ళి ఇదిగో తీసుకో, ఏంటో మొగుడు ముందుకు రావటానికి కూడా అంత సిగ్గు, నన్నంటావు కొత్త పెళ్లి కొడుకువా అని. నువ్వే మరీ కొత్త పెళ్లి కూతురులా సిగ్గుపడుతున్నావు. పెళ్ళయ్యి దగ్గర దగ్గర 30 years అవుతుంది, ఇంకా నా దగ్గర నీకు సిగ్గేంటే బాబు అంటూ టవల్ అందించాడు. తలుపు ఓరగా తీసి టవల్ తీసుకుంటున్న ఆమె చేతిని అలాగే పట్టుకొని బయటికి లాగేశాడు ఆమెని. అబ్బా ఏంటండి మరీ ఈ పిచ్చి పనులు అంటే అన్నానంటారు, నిజం చెప్పండి, మీకే అనిపించటం లేదా ఓవర్గా చేస్తున్నారని అంది చిరుకోపంగా చూస్తూ. అస్సలు అనిపించటం లేదు. ఎందుకు అనిపించాలి? మనమేం తప్పు చేయటం లేదు కదా. మనిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్, మనం చేసేది ఇల్లీగల్ కాదు. అగ్నిసాక్షిగా తాళి కట్టిన భార్యవు నువ్వు. మనం నువ్వు అనుకున్నంత ముసలివాళ్లం కాలేదు. నాకు 47, నీకు 43. మనం ముసలివాళ్లం కావటానికి ఇంకా చాలా టైం ఉంది. అందుకని ఇంకోసారి ఈ మాట అన్నావంటే నేను అస్సలు ఊరుకోను. వచ్చిన మూడు కూడా దొబ్బేస్తుంది నువ్వు ప్రతిసారి ఇలా మాట్లాడుతుంటే అన్నాడు చిరాగ్గా మొహం పెట్టి. తను ఓవర్గా రియాక్ట్ అయ్యి అతన్ని డిసప్పాయింట్ చేసింది అని అర్థమైంది సుమకి. సారీ బుజ్జి, అలా అని కాదు, ఇంట్లో అల్లుడు కూతురు ఉన్నారు, నాకు కొంచెం సిగ్గుగా అనిపించింది. కోపం వచ్చిందా అంది అతని బుగ్గ మీద ముద్దు పెడుతూ. భర్త ఏ విధంగా బాధపడినా ఆమె తట్టుకోలేదు. అది కూడా తన వల్ల అయితే మరీ బాధగా అనిపిస్తుంది. పెళ్ళై ఇన్నేళ్ళయింది, మొగుడికి సారీ ఎలా చెప్పాలో కూడా తెలియదు. ఇక్కడ ముద్దు పెట్టి సారీ చెప్తారా ఎవరైనా అని ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. ఇప్పుడు సరిగ్గా సారీ చెప్పు, యాక్సెప్ట్ చేస్తా అన్నాడు. ఇది కూడా డిమాండింగేనా అంది సుమ. మరంతే కదా, నువ్వు తప్పు చేసినప్పుడు నేను డిమాండ్ చేసినట్లు చేయాల్సిందే అన్నాడు. సారీ నరేంద్ర భూపతి గారు, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను, సరేనా, ఇది చాలా అంది. ఏంటి సరిపోయేది, నువ్వేమన్నా నా ఆఫీస్లో నా కింద పనిచేసే ఎంప్లాయివా, ఏంటా చెప్పటం అన్నాడు విసుగ్గా. అతని పెదవుల చివర మీసం చాటును తొంగి చూస్తున్న నవ్వును చూసి, దొంగ మొహముడా, నా చేత ముద్దులు పెట్టించుకోవాలని ఇలా మాట్లాడుతున్నావా?
నాకు తెలియదు అనుకున్నావా అంటూ, ఏమో బాబు, నాకు తెలిసినట్లు నేను చెప్పాను. నాకు నిద్ర వస్తుంది. రేపు నైని వాళ్ళు వెళ్ళిపోతారు, నాకు చాలా పని ఉంది అంది ఆవులిస్తూ. అయితే సారీ చెప్పవా అన్నాడు నరేంద్ర ఆమెను సీరియస్గా చూస్తూ. 2 టైమ్స్ చెప్పాను, ఇంకా నా వల్ల కాదు బాబు, నాకు బాగా నిద్ర వస్తుంది, ఏదైనా ఉంటే రేపు చూసుకుందాంలే అంది మళ్ళీ ఆవలిస్తూ. అలాగా, నిన్ను తెల్లవారిందాకా నిద్రపోనివ్వను, సారీ సరిగ్గా చెప్పనందుకు అదే నీకు పనిష్మెంట్ అంటూ ఆమె మీదకు చేరిపోయి ఆమెను ఆక్రమించాడు. అతని ప్రేమ జడివానలో తడిసి ముద్దయింది సుమ. తృప్తిగా అతని పెదవుల మీద ముద్దు పెట్టి, I love you Nari. Sorry Bujji, ఇంకెప్పుడు నీతో అలా మాట్లాడను, నిజంగానే నువ్వు ముసలోడివి కాలేదు అంది సిగ్గుపడుతూ. లవ్ you Bujjamma, sorry లేదు నీ మొహం లేదు, ఊరికే నిన్ను ఉడికించటానికి అలా అన్నాను. నువ్వు నా బలహీనతే, తప్పదు, ఇంకొన్నేళ్ళు భరించాలి. బయట టెన్షన్ల నుంచి రిలీఫ్ ఫీల్ అయ్యేది నీ దగ్గరే. నీ ప్రేమలో, నీ సాన్నిహిత్యంలో నేను అన్నీ మర్చిపోతాను. నువ్వు నన్ను అలా దూరం పెట్టేస్తే ఎలా బుజ్జమ్మ, నేనేమైపోవాలే అన్నాడు ఆమెను హృదయానికి హత్తుకుంటూ. ప్రేమగా అతన్ని అల్లుకుపోయింది. అక్కడ నైనిక రూమ్లో, మనం ఇక్కడ ఉండాలని ఎప్పుడు అనుకున్నామే అన్నాడు విరాట్ రూమ్లోకి వెళ్ళగానే. నాకు ఇక్కడ ఉండాలనిపించింది బావా, ఇది నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి పెరిగినిళ్ళు. ఈ ఇంటితో నాకెన్నో జ్ఞాపకాలు, అనుభూతులు పెనవేసుకున్నాయి. ఈ ఇంట్లో మనిద్దరి చిన్ననాటి జ్ఞాపకాలు కూడా చాలా ఉన్నాయి. అందుకే ఇక్కడ ఈ ఇంట్లో మన తీపి జ్ఞాపకాలు కూడా ఉండాలని అనిపించింది. నీకు నచ్చకపోతే గెస్ట్ హౌస్కి వెళ్దాం బావా అంది. ఇక్కడ ఉండాలనిపించింది వరకు బాగానే ఉంది, నీకు నచ్చకపోతే వెళ్ళిపోదామేంటి? నీకు ఇష్టమై కదా ఇక్కడికి వచ్చింది. అదేనే నేను చెప్తుంది, నీ మనసులో ఉన్నది బయటకు చెప్పు అని. నీ ఇష్టాన్ని కాదనేవాళ్ళు ఆ ఇంట్లో కానీ ఈ ఇంట్లో కానీ ఎవరూ లేరు. నీ మొగుడునైనా నాతో సహా. ఫీల్ ఫ్రీ బంగారం, మనసులో ఏం ఫీల్ అవుతున్నావు బయటికి చెప్పమ్మా, లేకపోతే నాకు తెలియదు కదరా. నీకు ఇలాంటి ఊహ ఒకటి ఉంటుందని నేను అనుకోలేదురా, లేకపోతే ఫస్ట్ నైట్ ఇక్కడే అరేంజ్ చేయమనేవాడిని అన్నాడు. సారీరా, అసలు నిన్ను అడగకుండానే గెస్ట్ హౌస్లో అని నేనే చెప్పాను అన్నాడు విరాట్. అక్కడ కూడా నాకు ఇష్టమే బావా, కానీ ఇది మనం చిన్నప్పటి నుంచి పెరిగినిల్లు కదా అంది. ఓకే బంగారం, ఇక స్నానం చేద్దాం పదా అంటూ ఆమెను ఎత్తుకొని బాత్రూమ్కి తీసుకువెళ్ళాడు. నిన్నటి అనుభవం ఆమెకు కూడా బాగా నచ్చింది. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తోంది. అతను నోరు తెరిచి అడుగుతున్నాడు. ఆమె సిగ్గుతో బయటకు చెప్పలేకపోతుంది. అంతే తేడా.
పైనుంచి జల్లుగా జాలువారుతున్న నీళ్లు ఆమెలోని ప్రతి అణువుని ఎలా తాకుతుందో అలానే అతని పెదవులతో ఆమెలో ప్రతి అణువు ముద్దాడుతున్నాడు. తడిచిన ఆమె అందాలు అతన్ని మరీ మరీ వెర్రెక్కిస్తున్నాయి. గ్రీకు వీరుడు లాంటి అతని రూపం, అతను చేస్తున్న చిలిపి పనులు ఆమెను నిలువెల్లా తాపంతో దహించుకుపోయేలా చేస్తున్నాయి. బావా బావా అంటూ వణుకుతున్న పెదవులతో పదే పదే కలవరిస్తోంది. ఆమెను అలాగే తీసుకువెళ్ళి బెడ్ మీద వేసి ఆమెలో ఐక్యమైపోయాడు. రెండు తనువులు ఒకటిగా మారిపోయాయి. వారి ప్రేమ తీరం దాటిన తుఫాన్లా ఎగసిపడింది. ఆ ప్రణయ యుద్ధంలో ఎవరు గెలిచారో ఎవరు ఓడారు అన్న ప్రశ్నే లేదు. ఎవరికి వారే తాము ఓడి ఎదుటి వాళ్ళని గెలిపించటం, ఇద్దరూ గెలుపును సొంతం చేసుకోవటం ప్రణయ యుద్ధంలోనే సాధ్యమిది. Thanks బావా, నా కోరిక మన్నించినందుకు అంది నైనిక. నీ ఇష్టమే నాకిష్టమని ఎప్పుడో చెప్పాను కదరా, దానికోసం ఇప్పుడు thanks ఏంటి? పరాయి వాళ్లకు చెప్పినట్లుగా ఇంకోసారి చెప్పావంటే కొట్టేస్తాను అన్నాడు. దానికే కాదు దీనికి కూడా అంది అతని పెదవుల్ని పెనవేస్తూ. Thank you my sweet darling, love యూరా అన్నాడు మళ్ళీ మరోసారి తన స్వీట్ వార్ స్టార్ట్ చేస్తూ. అతని ప్రేమలో మళ్ళీ మళ్ళీ కరిగిపోయింది నైనిక. తెల్లవారి 9 గంటలకు కిందకు దిగి వచ్చింది నైనిక. అప్పటికే నలుగురైదుగురు దగ్గర బంధువులు కూడా వచ్చారు. నైనికని కాపురానికి పంపిస్తున్నామని రమ్మని కబురు చేసింది శకుంతల గారు. వాళ్ళు సాయంత్రం కదా వెళ్ళేది, మధ్యాహ్నం వస్తామన్నారు కొంతమంది. నరేంద్ర కూడా ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు. కింద జనాన్ని చూసి విరాట్ కూడా కిందకి దిగి రాలేదు. బ్రేక్ఫాస్ట్ పైకే తీసుకువెళ్ళి పెట్టొచ్చింది నైనిక. ఆఫీస్ వర్క్ చూసుకుంటూ అక్కడే కూర్చున్నాడు విరాట్. అలాగే హాస్పిటల్ వాళ్ళ ద్వారా వినయ్ వర్మ భార్యకి వాళ్ళు యాక్సిడెంట్ అయి ఇక్కడ హాస్పిటల్లో ఉన్నట్టు కబురు పెట్టాడు. తల్లి కూతుళ్ళిద్దరూ కారులో బయలుదేరి వస్తున్నట్టు తెలిసిన వాళ్ళ ద్వారా కబురు అందింది. వాళ్ళు వచ్చేటప్పటికి మేం వెళ్ళిపోతాం అనుకున్నాడు విరాట్. ఎందుకో ఆ ఫ్యామిలీ వాళ్ళని చూడాలన్నా అతనికి చిరాగ్గానే ఉంది. అందరూ అందరే, వాళ్ళ మనసంతా అసూయ ద్వేషాలతో నిండి ఉంటుంది. ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు. ఆవిడా తక్కువదేమీ కాదు. అందరి దగ్గర తమ ఫ్యామిలీని తిట్టిపోస్తూ ఉంటుంది. డబ్బు అవసరం కాగానే భర్తని జయంత్ దగ్గరికి ఎగదోస్తుంది. మీ అన్నయ్యగా ఆ మాత్రం ఇవ్వలేడా అంటుంది ఆవిడ సొమ్మేదో దాచిపెట్టినట్లుగా. జయంత్ కూడా జగన్నాథ్ మీద ఉన్న గిల్టీ ఫీలింగ్తోనే వాళ్లకు సహాయం చేస్తున్నాడు. తమ వల్ల అతని జీవితం నష్టపోయాడు. అతని చెల్లే కదా, అని వాళ్ళు అడిగినప్పుడల్లా లక్షలకి లక్షలు ధారపోస్తూ ఉన్నాడు. ఇంత జరిగినా మామ కూడా ఇప్పుడు వాళ్ళ హాస్పిటల్కి ఖర్చు అయ్యేదంతా తనే ఇస్తానంటున్నాడు. నాన్నని అంటాడు కానీ మామది కూడా జాలిగుండే. ఇదే తనైతే జగన్నాథ్ని బతకనిచ్చేవాడు కాదు అనుకున్నాడు. మధ్యాహ్నం లంచ్ చేసి మామ అల్లుళ్ళు ఏదో మాట్లాడుకుంటూ కూర్చున్నారు. 3 గంటలప్పుడు ఫ్లైట్ టైం అవుతుంది, స్నానం చేసి రెడీ అవ్వమని పంపింది నైనికని సుమ. అప్పుడే నరేంద్రకి ఫోన్ వచ్చింది. జగన్నాథ్ దగ్గర ఉండే బాడీగార్డ్ చేశాడు. అతనికి భోజనం పెడుతున్నప్పుడు చేతులు కాళ్ళు కట్లు ఒప్పతీశారట. ప్లేట్లో ఉన్న కూర పచ్చడి అతని కళ్ళలో పడేటట్లు మొహం మీద కొట్టి అతన్ని గదిలో పెట్టి బయటకు వచ్చి తలుపు గడియ వేసి పారిపోయాడట జగన్నాథ్. బాడీగార్డ్స్ కాసేపటికి అందరినీ అలర్ట్ చేసి జగన్నాథ్ని వెతుకుతున్నారట. అతను ఇంకా కనిపించలేదని ఫోన్ చేశాడు. నరేంద్రకి విపరీతంగా కోపం వచ్చింది. ఫోన్ తీసుకొని రూమ్లోకి వెళ్ళి తలుపులు వేసి పిచ్చి పిచ్చిగా పచ్చిబూతులు తిట్టాడు వాళ్ళని. సిగ్గులేదా? దెబ్బలు తగిలి దాదాపుగా కదలలేని స్థితిలో ఉన్నవాడిని కాపలా కాయలేకపోయారా? ఒక కుంటోడిని పట్టుకోలేకపోయారా? ఎంతసేపు ఒళ్ళు పెంచగానే సరిపోయిందా? బుర్ర ఉండక్కర్లేదా? ఇంకా పిచ్చి పిచ్చి తిట్లన్నీ తిట్టాడు వాళ్ళని. వాడిని కనుక పట్టుకొని రాకపోతే మీ అందరినీ నిలబెట్టి షూట్ చేస్తా అని బెదిరించాడు. వణికిపోయారు వాళ్ళు. నరేంద్ర మొహం చూసి ఏదో సీరియస్ మ్యాటర్ అని అర్థమై రూంలోకి వచ్చిన విరాట్ అంతా విన్నాడు. ఏమైంది మామా, తప్పించుకున్నాడా వాడు అన్నాడు. అవునరా, ఈ వెధవల్ని నమ్మితే తొప్పాసినాయాళ్ళు అంతా నాశనం చేశారు అన్నాడు కోపంగా. వాడెక్కడికి పోతాడులే మామా, కాసేపటికి దొరుకుతాడు. వాడు తప్పించుకున్నా ఇంకేమీ చేయలేడులే. వాళ్ళిద్దరినీ చూసుకోవటానికే వాడి జీవితమంతా చాలదు. వెనక ఆర్థికపరమైన సోర్స్ కూడా లేదు. వాడేం చేయలేడులే, ఇక వదిలేయ్ అన్నాడు విరాట్ తేలిగ్గా. నాకు భయంగా ఉందిరా, అందులో మన వల్లే వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. ఆ కక్ష కూడా పెట్టుకుని ఏమైనా చేస్తారేమో అన్నాడు భయంగా. వాడి మొహం అంతా మంచిగా ఉన్నప్పుడే ఏమీ చేయలేకపోయాడు. ఇప్పుడేంటి వాడు చేసేది? లైట్ మామా, అంతా నేను చూసుకుంటాలే, నువ్వు భయపడకు అన్నాడు విరాట్. నా చిట్టి తల్లిని నీ చేతుల్లో పెడుతున్నారా, జాగ్రత్తగా కాపాడుకో, అది అమాయకురాలు. ఈ కాలం పిల్లల్లా జాదూ కాదు. అందరం కలిసి అతిగారాభంగా పెంచి దాన్ని మరీ ఎమోషనల్గా తయారు చేశాము, జాగ్రత్తరా అన్నాడు. ఆ మాట చెప్తుంటే ఆయన కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకున్నాడు. ఏంటి మామా ఇది, చిన్నపిల్లాళ్ళ? నేను చూసుకుంటా కదాన్ని, నీకంటే ఎక్కువగానే దాని మీద నాకు ప్రేముంది. దాని మీద ఈగ కూడా వాలకుండా నేను చూసుకుంటాను. నా మీద నమ్మకం ఉంచు మామా అన్నాడు.
నువ్వున్నావనే ధైర్యంతోనే పంపిస్తున్నారా, జాగ్రత్తరా అన్నాడు నరేంద్ర. 5 గంటలకి ఫ్లైట్. ఇంకా కొంతమంది బంధువులు కూడా వచ్చారు. ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచింది సుమ. అందరూ అక్షింతలు వేసి నైనికని ఆశీర్వదించారు. అందరికీ పసుపు కుంకుమలు ఇచ్చి నైనికతో తాంబూలాలు ఇప్పించింది శకుంతల. సారె తీసుకుని అత్తగారింటికి ప్రయాణమైంది నైనిక. సరిగ్గా వాళ్ళు ఫ్లైట్ ఎక్కే టైంకి 5 నిమిషాల ముందు హైవే మీద నరేంద్ర మనుషులు వెంటపడుతున్నారని వాళ్ళని తప్పించుకొని పరిగెడుతూ ఎదురుగా వస్తున్న లారీ కింద పడ్డాడు జగన్నాథ్. సరిగ్గా ఆ లారీ పక్కనే వస్తున్న రోహిత్ తల్లి కారులో నుంచి చూసింది ఆ దృశ్యాన్ని. అన్నని గుర్తుపట్టి కారు ఆపించి దిగింది. కానీ లారీ టైరు కింద తలపడటంతో స్పాట్ డెడ్ అయ్యాడు జగన్నాథ్. వెంటనే బాడీగార్డ్స్ నరేంద్రకి ఫోన్ చేసి ఆ విషయం చెప్పారు. నరకం చూడకుండా తప్పించుకున్నాడు ఎదవా అనుకున్నాడు నరేంద్ర. విరాట్కి ఆ విషయం చెప్పాడు. మనం ఇవ్వలేకపోయిన పనిష్మెంట్ భగవంతుడే ఇచ్చాడు. కాదు కాదు, వాడికి వాడే ఆ పనిష్మెంట్ వేసుకున్నాడు. ఇప్పుడు భయం పోయిందా మామా అన్నాడు విరాట్. తల ఊపాడు నరేంద్ర. శత్రువులు ఇంకా ఉన్నారుగా, ఎలా పోతుంది అన్నాడు. వాళ్ళని వాళ్ళు చూసుకోవడమే కష్టం, ఇంకా వాళ్ళు ఏం చేస్తారులే. నువ్వన్నిటికీ భయపడటం ఎప్పుడు నేర్చుకున్నావు మామా అన్నాడు. నా కోసం నేనెప్పుడూ భయపడనురా, నా ఫ్యామిలీకి ఏమైనా అవుతుందంటే నేను తట్టుకోలేను అన్నాడు నరేంద్ర. చాలామంది మగవాళ్ళ వీక్నెస్ ఫ్యామిలీనే, అందుకే రైవల్స్ ఫ్యామిలీనే టచ్ చేస్తారు మన వీక్నెస్ మీద దెబ్బ కొట్టడానికి అన్నాడు విరాట్. అంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ వచ్చింది. కూతుర్ని కౌగిలించుకొని జాగ్రత్త తల్లి అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. మీ కూతుర్ని మీకంటే జాగ్రత్తగానే చూసుకుంటానత్తా, భయపడకండి అని నైనిక భుజాల చుట్టూ చేయి వేసి ఆమెను ఎయిర్పోర్ట్లోకి నడిపించాడు. నైనీకి కూడా ఎందుకో దిగులుగా అనిపించింది. వెనక్కి వెనక్కి తిరిగి అమ్మా నాన్నకి బై చెప్తూ వెళ్ళిపోతున్న కూతుర్ని చూస్తే దుఃఖమాగలేదు సుమకి నరేంద్రకి కూడా. ఇంటికి వచ్చిన కొడుకు కోడలికి ఎర్రనీళ్లు దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్ళింది గీత. మమ్మీ కాఫీ అన్నాడు విరాట్. గీత వంటగదిలోకి వెళ్తుంటే ఆమె వెనకనే వెళ్ళింది నైనిక. ఏంటే మీ అమ్మ దగ్గరికి వెళ్తే ఈ అత్తని మర్చిపోతావా? నిన్న ఈరోజు కూడా నాకు ఫోన్ చేయలేదు అంది. అయ్యో నీతోనే కాదు, మా అమ్మతో కూడా మాట్లాడనివ్వలేదత్తా మీ అబ్బాయి. నాతో తప్ప ఇంకెవరితో మాట్లాడినా ఒప్పుకోను. ఈ 3 రోజులు పూర్తిగా నాతోనే ఉండాలి, నాతో మాత్రమే మాట్లాడాలి అన్నాడు. నేనేం చేయనత్తా, భర్త చాటు భార్యని.
అత్తతో మాట్లాడాలని ఎంతగా ఉన్నా నా మాట సాగుతుందా అని రాణి కన్నీళ్లు తుడుచుకుంది. ముక్కు చీది గీత చీరకి తుడిచింది. చిచి, ఏంటి ఇది చండాలంగా అంది గీత. అవునమ్మా, ఈ మొగుడు పెట్టే టార్చర్ ఎవరికీ చెప్పుకోలేం, అలా అని లోపల దాచుకోలేం. అమ్మకి చెప్తే బాధపడుతుంది అని నీ దగ్గర వెళ్ళబోసుకుంటున్నా అత్త. మీ అబ్బాయితో అనకు, మళ్ళీ నాకు చుక్కలు చూపెడతాడు అంది మళ్ళీ ముక్కు చీదుతూ. అంత టార్చర్ చేస్తున్నాడనే నా కొడుకు నిన్ను అంది గీత నవ్వుతూ. అవునత్త, థర్డ్ డిగ్రీ లెవెల్లో ఉంటుంది నీ కొడుకు టార్చర్. ఏం చేస్తాం, కట్టుకున్నాక భరించాలిగా అని రాణి కన్నీళ్లు పదే పదే తుడుచుకుంటుంది. ఏంటే నిన్ను నేను టార్చర్ పెడుతున్నానా అన్న మాటలు వెనక నుంచి వినిపిస్తుంటే టక్కున వెనక్కి తిరిగి చూసింది. వంటగది గుమ్మానికి ఆనుకొని శ్రీకృష్ణుడి ఫోజులో నిలబడి ఉన్న విరాట్ని చూసి నిలువు గుడ్లు వేసుకొని చూస్తూ, హిహి బావా నువ్వెప్పుడు వచ్చావు అంది నీళ్లు నములుతూ. చెప్పాను కదండి, నా ఛానల్ పోతే పోవచ్చండి, నమ్మకం అయితే చెప్పలేను. అందుకే ఈ స్టోరీ కూడా ఈ భాగం వరకు కొత్త ఛానల్లో ఇద్దామనుకున్నాను. మళ్ళీ మీకు ఎవరికి తెలియదు కదా, ఫాలో అవుతారో అవరో అనే ఉద్దేశంతో దీనిలోనే ఇస్తున్నాను. ఇది నాకు తెలిసి ఎక్కువ రోజులైతే ఈ ఛానల్ ఉండకపోవచ్చండి. ఉన్నా ఈ కథ మొత్తం తీసేయమంటున్నారు. ఇదేమో నా స్వహస్తాలతో నేను రాసిన కథ, నాకు డిలీట్ చేయాలని అనిపించటం లేదు. ఇప్పటికే 1, 2, 3 భాగాలు తీసేయించారు. 6, 5, 6, 7 భాగాలు కూడా హోల్డ్లో పెట్టారు. వారం రోజుల్లో నా చేతులతో నేనే తీసేయకపోతే వాళ్ళు వాటి మీద స్ట్రైక్ వేస్తారంట. ఈ వారం రోజులు నాకు అవకాశం ఇచ్చారంట. ఎందుకు అవకాశం ఇచ్చారండి నాకు? అసలు నా కథని వాళ్ళ కథని ఎవరా కుక్క మొహంది నా ఛానల్ని తీపిచ్చాలని పగబట్టినట్టు చేస్తుంది, కక్ష కట్టినట్టు చేస్తుందండి. ఎవరో సిరి స్టోరీసో ఏదోనట. సిరికృష్ణ మంచి రైటరే, ఆవిడ కథలు కూడా నేను కొన్ని చదివాను. అన్నీ కుకు ఎఫ్ఎంలో, పాకెట్ ఎఫ్ఎంలో వచ్చే కథలను పోలి ఉంటాయి. నిజం చెప్తున్నాను. మయూకా అనే కథ చదివాను, నాకు బాగా నచ్చింది కథ కూడా. అది పాకెట్ ఎఫ్ఎంలో విరాట్ హాసిని కథ, హిట్లర్ కథను పోలి ఉంది. అన్న తమ్ముడు, తమ్ముడు ప్రేమిస్తే తన తమ్ముడికి అనుకున్న అమ్మాయిని అన్న చేసుకోవటం, ఆ కథని పోలి ఉంది. అది అటు ఇటు కొంచెం ఆ కథనే పోలి ఉంది. కొంచెం అటు ఇటు మార్చి, కొంచెం అటు ఇటుగా ఆ థీమే తీసుకొని రాసింది తను కూడా. ఆవిడ రాస్తుంది, వాళ్ళ వీళ్ళ చదివే రాస్తుందో వినే రాస్తుందో ఎలా తగలబెట్టుకుంటున్నారో మనకు అనవసరం అనుకోండి. అయినప్పుడు నా మీద కాపీ రైట్ వేసే హక్కు ఆవిడకేముంది? అయినా కానీ పట్టుబట్టి ఆవిడ యూట్యూబ్లో కాపీరైట్ క్లెయిమ్ వేసింది. వాళ్ళంటే కొంచెం చదువుకున్న వాళ్ళు, చిన్నపిల్లలు, చక్కగా ఇంగ్లీష్ అది వచ్చు కనుక టకటకా చేసేసారు. నాకేమో అవన్నీ రావండి. ఇదండి. మీరు మాత్రం @SmithaStories71 ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.